Hello friends, welcome back to my channel. Finally పెళ్ళైన కొత్తలో అనుకున్న ట్రిప్ ఇది. ఇప్పటికైతే మాకు ముహూర్తం కుదిరింది. Yadadri SwarnagiriTemple దర్శనం కోసం మేము మా ఫ్రెండ్స్తో కలిసి దర్శనం చేసుకున్నాం. అక్కడ దర్శనంతో పాటు PallakiSeva, ఇంకా బోల్డన్ని సరదాగా సాగిన మా ట్రిప్ విశేషాలు మీకోసం. ఫైనల్లీ Yadadri అయితే రీచ్ అయిపోయాం. పైన car parking fee five hundred అన్నారు. మేము కిందే కార్ పార్క్ చేసేసి కొండపైకి వెళ్ళాం. వీక్ డేనే కదా, ఖాళీగా ఉంటుందేమో అనుకుంటే చాలా రష్గా ఉంది. కానీ లక్కీగా స్వామి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. దర్శనం పూర్తయ్యాక బయట అంతా చూసి తర్వాత ఫ్రీ బస్ కోసం వెయిట్ చేసాం. ఫ్రీ బస్సులు అస్సలు ఖాళీ లేవు. ఇక టైం వేస్ట్ చేయడం ఎందుకులే అని ఆటోలో కిందకు వచ్చేసాం. అన్నదానం దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అందుకే బయట లంచ్ చేసేసి వెంటనే అక్కడి నుంచి మళ్ళీ Swarnagiri టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. Swarnagiri టెంపుల్కి మేము చేరేసరికి కొద్దిగా సన్లైట్ ఉంది. నేను వీడియోస్లో చూసిన లుక్ అయితే మిస్ అయిపోతానని అనుకున్నాను, ఎందుకంటే లైటింగ్ ఎఫెక్ట్లో చాలా బాగుంటుంది కదా టెంపుల్. బట్ కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల మా ఫ్రెండ్స్ ఇద్దరు ముందే దర్శనానికి వెళ్ళిపోయారు. ఈ దర్శనం టైంలో వాళ్ళు లోపల ఉన్న విషయం మాకు తెలియక మేము బయటే ఉండిపోయాం. సాయంత్రం ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీకి దర్శనం బ్రేక్ ఉండిద్దని చెప్పి మాకు తెలీదు. మేము సరిగ్గా లైన్లోకి వచ్చేసరికి దర్శనం టైం అయిపోయిందని చెప్పి క్లోజ్ చేసేసారు. చిన్న పాప ఉంది కాబట్టి మమ్మల్ని ముందే పంపిస్తున్నానని చెప్పారు. బట్ కానీ మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాం కదా, దర్శనానికి అందరం కలిసి వెళ్తే బాగుంటుందని ఆ లైన్లోనే అలాగే ఉన్నాం. ఒక గంట సేపు ఆ లైన్లో అలా ఉన్నందుకేమో స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్టార్టింగ్లోనే ఉండడం వల్ల ఎదురుగా స్వామి దర్శనాన్ని మాత్రం బాగా చేసుకున్నాం. స్టార్టింగ్లో ఉండడం వల్ల మా ఫ్రెండ్స్ అందరినీ PallakiSeva కోసం, స్వామివారి PallakiSeva కోసం పిలిచారు. అది మీరు కూడా చూడండి, PallakiSeva ఎలా చేశారు.
అంతసేపు ఓపికగా వెయిట్ చేసినందుకేమో స్వామివారి పల్లకీ సేవని మా ఫ్రెండ్స్ భుజాల మీద మోసే అదృష్టం అయితే మాకే దక్కింది. PallakiSeva అయిపోయేసరికి కొంచెం ఆలస్యం అయితే అయిపోయింది. కానీ ఆ సమయంలో లైటింగ్ ఎఫెక్ట్లో టెంపుల్ మొత్తం చూడగలిగాం మేము. చాలా రోజుల తర్వాత కుదిరిన ఈ దర్శనం మాత్రం మాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఫైనల్లీ మా ఫ్రెండ్స్ ముందుగా దర్శనం చేసుకోవడం వల్ల చిన్న మిస్కమ్యూనికేషన్ కారణంగానే మాకు PallakiSeva చేసే అవకాశం దక్కింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీకు కూడా మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.